దేవరా బాగుందండి. దేవరా నాకైతే మాత్రం ఓకే, బాగుంది. కష్టపడ్డారు సినిమాకి. దీన్ని ఒక్కసారి నేను బాగాలేదని చెప్పలేను, ఎందుకంటే సినిమాని కష్టపడి తీశారు. విజువల్గా కూడా పాన్ ఇండియా మూవీలో పెద్ద పెద్ద కాస్టింగ్ పెట్టి తీసేసి దీన్ని ఒక ముక్కలో నేను అలా చెప్తా. కొన్ని కొన్ని సీన్లు కొన్ని కొన్ని మైనస్లు జరిగినాయి. ఫస్ట్ హాఫ్ చూపించేది సెకండ్ హాఫ్, సెకండ్ హాఫ్ చూపించి ఫస్ట్ హాఫ్ చూపించుంటే ఇంకా బాగుండేది అనిపించింది. మిగతాదంతా కూడా ఫైట్ సీన్లు కానీ, ఫైట్ సీక్వెన్స్ అండ్ సాంగ్స్ కానీ ఇవన్నీ కూడా కొరియోగ్రాఫ్ చేశారు. వాళ్ళిద్దరు కొన్ని బస్తీ ఫైట్లు ఉంటాయి కదా, గ్రౌండ్ ఫైట్లు, ఆ ఊరు ఆచారం అనమాట. దాని తగ్గట్టుగా కొన్ని బాగానే చూపించారు. ఏ మిగతాదంటారా కొన్ని నచ్చవు, కొన్ని కొన్ని సీన్లు డల్ ఉన్నాయి. నేను చెప్తాను, నేను కాదన్నట్లా. అవి కొంచెం మార్చుకుంటే పార్ట్ 2లో అలాంటి చిన్న చిన్న కరెక్షన్స్ చేసుకుంటే బాగుంటుంది అండి.
పార్ట్ 1 బాగుందా, 2 బాగుందా?
అదే చెప్తాం, ఏది ఇంకా పార్ట్ 2 రాలే కదా మనకి.
First half, second half.
ఇప్పుడు ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ది ఉల్టా చేసి చూడాలి, ఉల్టా తిప్పుతుంటే బాగుండేది. ఇంక మిగతాదంతా కొంచెం హై ఎక్స్పెక్టేషన్స్ ఏదైతే పెట్టుకున్నారో కొంచెం ఉండాలి అనిపించింది. బీజిఎం కానీ లేకపోతే ఇంకేదన్నా ఉంటే బాగుండు. ఈ కైండ్ ఆఫ్ ఈ స్టోరీలు కాకుండా ఇంకా వేరే నెక్స్ట్ ఈ సముద్రం లైన్ తీసుకున్నారు కానీ కొంచెం ఏదన్నా ఉంటే బాగుండని ఏదో చిన్న వెలుతుంది, అదొక్కటే మైనస్ తప్పించి ఇంకా ఎన్టీఆర్ గారిని మనం ఎక్కడా కూడా ఆయన్ని మనం ఎలా చూడాలనుకుంటున్నామో అలాగే ఇచ్చేసాడు.
తీశారు కదా ఎన్టీఆర్ గారు, బ్లాక్ బస్టర్ అవుతుంది కలికి.
ఎన్టీఆర్ గారు ఒక్కొక్క సీన్లో హరికృష్ణ గారిలా కనిపిస్తున్నారు అంటున్నారు.
అవును, నాకు నిజంగా కనిపించారు ఆ రక్తము, ఆ యాక్టింగ్ అని అంటారు కదా, హరికృష్ణ గారు లాగా కనిపించారు.
ఫైనల్గా శ్రీదేవి, జాన్వీ కపూర్, ఎన్టీఆర్ జోడీ ఎలా ఉంది మేడం?
చాలా బాగుంది. Thank you.